నమస్కారం సుభాష్ గారు.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు సార్?
Thank you, బాగున్నాను.
సుభాష్ గారు, సేవింగ్స్కి ఇన్వెస్ట్మెంట్కి మధ్య తేడా ఏంటండి?
సేవింగ్స్ అంటే ఇప్పుడు మనం ఆ, ఇంట్లో పిగ్గీ బ్యాంక్స్, కిడ్డీ బ్యాంక్స్ దాచిపెట్టుకో, పోపు డబ్బాలు పెట్టుకోవడం, ఇవన్నీ సేవింగ్స్.
దాచిపెట్టుకోవడం. ఇప్పుడు పోపుల డబ్బాలు ఎవరు పెడుతున్నారు సార్? అసలు మా అమ్మ ఒక్క రూపాయి కూడా పెట్టట్లేదు.
అంటే చూస్తారు మరి తీసి మీరు పెట్టిందో లేదా.
అంటే ఇప్పుడు అన్ని డిజిటల్ పేమెంట్స్ కదా, క్యాష్ కావాలంటే అట్లా తీసిస్తుంది. ఎక్కడి నుంచి తీసిస్తుందో తెలియదు, ఎక్కడ పెడుతుందో కూడా తెలియదు అసలు.
అదే. సో సేవింగ్స్ అనేది టిపికల్గా మనం రెయినీ డేకి ఎప్పుడో అప్పుడు అవసరం ఉంటుందని చెప్పి ఎక్కడో పక్కన పెట్టడం, డబ్బు తీసుకెళ్ళి ఫిజికల్గా వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, పదివేలు ఇంట్లో పెట్టుకోవడం అనేది సేవింగ్స్ అనుకోవచ్చు.
మ్మ్.
కొంచెం దాన్ని ఇంకొంచెం మనం పెంచితే సేవింగ్స్ అకౌంట్స్, బ్యాంక్ బ్యాంకులో సేవింగ్స్ అకౌంట్స్ ఉంటాయి.
మ్మ్.
అక్కడ ఇన్వెస్ట్ చేయడం, బ్యాంకు వెళ్ళి అక్కడ పెట్టుకోవడం, అది మనం సేవింగ్స్గా అనుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్లో వేయడం.
మ్మ్.
అంటే పాత రోజుల్లో టిపికల్గా వాళ్ళ వాళ్ళ టౌన్లో కానీ గ్రామంలో కానీ ఓ పోస్ట్ ఆఫీస్ గ్యారంటీగా ఉంటుంది, ఓ చిన్న బ్యాంక్ ఉంటుంది అక్కడ, ఆంధ్ర బ్యాంకు, స్టేట్ బ్యాంక్, అదో బ్యాంక్ ఉంటుంది అక్కడ.
మ్మ్.
ఆ బ్యాంక్లో వెళ్ళి పొదుపు చేయడం, ఈ చిన్న పొదుపులు, అలాగే చీటీలు కట్టడం, ఇవన్నీ సేవింగ్స్ ఇవన్నీ.
ఓకే.
సో దాంట్లో ఆబ్జెక్టివ్ ఏంటంటే నా దగ్గర మిగిలిన డబ్బుని నేను జాగ్రత్తగా పెట్టుకుంటున్నాను.
మ్మ్.
మంచి ఉ- చాలా మంచి ఉద్దేశం యాక్చువల్గా అది.
మ్మ్.
అది అది స్టార్టింగ్ పాయింట్ సరిగా. అంటే ఒక వ్యక్తి పెరగాలి అంటే అది ఉండాలి, ఆ తపన, ఆ థాట్ ప్రాసెస్ ఉండాలి. నేను డబ్బు సేవ్ చేసుకోవాలి ఫ్యూచర్ కోసం అని థాట్ ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ అంటే అది కొంచెం ఇంకొంచెం ఆ, ఇంకొంచెం ఎక్స్ట్రా దాన్ని మనం పుష్ చేయాలి ఆ థాట్ని. ఇన్వె ఇన్వెస్ట్మెంట్ అంటే మనం ఒక గోల్ పెట్టుకుని నాకు ఐదేళ్ల తర్వాత నాకు ఒక ఇరవై లక్షలు కావాలి, ఏదో నేను చదువు ఈ ఈ కోర్స్ చేయబోతున్నాను, లేకపోతే ఏదో ఈ ఇల్లు కొందాం అనుకుంటున్నాను.
మ్మ్.
సో దానికి ఎక్కడ మనం పెట్టాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే నాకు డబ్బు సరిగా పెరుగుతుంది, సరిగా స్టడీ చేసి, అసెస్ చేసి, ఇవాల్యుయేట్ చేసి ద- పెడితే అక్కడ అది ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అని.
ఓకే.
రెండు ఒకటే. సేవింగ్స్ అనేది మీరు డబ్బు పొదుపు చేస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్ అని ఒక గోల్ పెట్టుకుని మీరు ముందుకు వెళ్ళి దాని చేయడం ఇన్వెస్ట్మెంట్. బ్రాడ్గా అనుకోవచ్చు డిఫరెన్షియేట్ చేయాలి అంటే. సో చాలామంది ఇన్వెస్ట్ చేస్తాం అనుకో సేవింగ్స్ చేస్తూ ఉంటారు. అంటే పోస్ట్ ఆఫీస్లో పెట్టడం, లేకపోతే సేవింగ్స్ అకౌంట్లో పెట్టడం, చిట్ ఫండ్స్ పెట్టడం, ఇవన్నీ ఇన్వెస్ట్మెంట్స్ అనుకుంటారు. ఇన్వెస్ట్మెంట్స్ కావు అవి, సేవింగ్స్ కింద వస్తాయి యాక్చువల్ చెప్పాలి అంటే. ఎందుకంటే దాంట్లో రిస్క్ ఎక్కువ, రిటర్న్ తక్కువ. దాంట్లో రిస్క్ తక్కువ, రిటర్న్ తక్కువ.
రిటర్న్స్ ఎక్కువ వచ్చే ఇన్వెస్ట్మెంట్ ఏంటి అసలు?
ఇన్వెస్ట్మెంట్స్ అంటే మనం ఇన్ఫ్లేషన్ బీట్ చేసే ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఒక వ్యక్తి బట్టి మనం స్టడీ చేసి, అంటే వాళ్ళు ఎన్ని ఎన్ని ఏళ్ళు వాళ్ళు ఈ డబ్బు వాళ్ళు you know డబ్బు కావాలని అనుకోకుండా చూడగలరు, వెయిట్ చేయగలరు.
మ్మ్. మ్మ్.
అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ అంటాం మా భాషలో మేము. లాంగ్ టర్మ్ అంటే ఒక ఐదారు ఏళ్ళు వాళ్ళు దాన్ని ఇన్వెస్ట్ చేసి అట్టే పెట్టగలరా, ఓ పదేళ్ళు పెట్టగలరా ఇన్వెస్ట్ చేసి అని అనుకున్నప్పుడు ఆ అప్రోచెస్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
నేను చెప్పినట్టు మ్యూచువల్ ఫండ్స్ కానీ లేకపోతే స్టాక్ మార్కెట్లో వేరే ఆప్షన్స్ ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. అవి మేము కన్సిడర్ చేస్తే can get for good investment approach కింద చేసుకోవచ్చు దాన్ని మనం. ఇప్పుడు ఫ్యామిలీస్ టిపికల్గా ఉండే గోల్స్ ఎలా ఉంటాయి? అమ్మాయి ఎడ్యుకేషన్, పెళ్ళి, అబ్బాయి ఎడ్యుకేషన్, అబ్బాయికి పెళ్ళి తర్వాత ప్లాన్ చేయడం నార్మల్గా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి నాలుగైదు కామన్గా ఉండే గోల్స్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఒక ఫ్యామిలీ హెడ్ వాళ్ళ పిల్లల కోసం, వైఫ్ అండ్ పిల్లల కోసం, వాళ్ళ కోసం అంటే అతను లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుని ఆ, ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు రిస్క్ కవర్ చేసుకోవాలి. అండ్ అతనికి ఆయన లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఎవరు ఇబ్బంది పడకుండా ఇన్సూరెన్స్ చేసుకోవాలి.
ఓకే.
అది వేరే టాపిక్. అది అది ఆ ఆ హర్డిల్ దాటిన తర్వాత ఇన్వెస్ట్మెంట్కి రావాలి.
హ్మ్.
ఇన్వెస్ట్మెంట్కి వచ్చినప్పుడు ఓకే, ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు ఇంత వయసు, ఈ ఈ ఎంబీబీఎస్ వద్దాం అనుకుంటుంది, దానికి దాదాపు ఇప్పుడు కోటి రూపాయలు. ఆ అమ్మాయి ఆ ఎడ్యుకేషన్ దగ్గర వచ్చేప్పటికి అది కోటిన్నర అవ్వచ్చు. ఓ పదిహేడులో పదిహేను ఏళ్ళలో వస్తుంది ఆ అమ్మాయి అక్కడికి. ఈ కోటిన్నర ఇప్పుడు చేయాలంటే ఎక్కడ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి? పదివేల రూపాయలు నెలకి, పదిహేను ఇరవై వేల రూపాయలు నెలకి ఆ అమ్మాయి ఎడ్యుకేషన్ కోసం పక్కన పెట్టాలి. దాని తర్వాత ఒక ఐదేళ్లతో పెళ్లి చేయాలి ఆ అమ్మాయికి. పెళ్ళికి ప్రస్తుతం యాభై లక్షలు అవుతుంది. అప్పుడు ఇన్ఫ్లేషన్ లెక్క వేసుకుంటే అదే కాస్త కోటి రూపాయలు అవ్వచ్చు. ఆ కోటి రూపాయలు మనం ఇప్పుడు చేసుకుంటే దానికి ఒక పదివేలు పదిహేను వేలు పక్కన పక్కన పెట్టాలి. ఇలా మనం సరిగ్గా బకెట్స్ కింద లెక్క వేసుకొని ప్రతి గోల్కి ఒక ఇన్వెస్ట్మెంట్ మ్యాప్ చేసుకుని చేయాలి.
హ్మ్.
సో దీంతో మామూలు చిన్న చిన్న సేవింగ్స్తో ఇలాంటి గోల్స్ అచీవ్ చేయలేం. చిన్న చిన్న సేవింగ్స్, చిన్న చిన్న ఖర్చులు మాత్రం పనికి వస్తాయి.
మరెలా సార్?
ఇన్వెస్ట్మెంట్ అంటే అది అంటే ఆ వ్యక్తికి ఆ, ఉద్యోగం ఉంది, జీతం వస్తుంది, బిజినెస్ చేస్తున్నాడు, డబ్బు వస్తుంది, అతను ఇంకా ఫ్యూచర్ గోయింగ్ ఫార్వర్డ్ అతను ఎలా కంటిన్యూ అవుతాడు అని అనుకున్నప్పుడు ఇవన్నీ కూడా అచీవ్ చేయొచ్చు, ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, అతని గోల్స్ మీట్ అవ్వచ్చు అతను.
హ్మ్.
అలా మనం ఇన్వెస్ట్మెంట్కి అప్రోచ్కి తీసుకుని అతను గైడ్ చేయొచ్చు. ఇప్పుడు రెంట్లో మేము చేస్తాం మా క్లయింట్స్కి ఇవన్నీ మేము రెగ్యులర్గాను.
హ్మ్. మీరైతే ఎలా చేస్తారు? ఇప్పుడు ఒక జాబ్ చేస్తున్నాడు ఒక వ్యక్తి. చాలా బాధ్యతలున్నాయి. కానీ సేవ్ చేయాలి. అలాంటి పరిస్థితుల్లో మరి ఎలా?
అదే అతను నెంబర్స్ తీసుకుని అతను ఎంత అతను బ్రాడ్గా ఎంత జీతం వస్తుంది, దాంట్లో అతను ఎంత ఎంత ఖర్చుకు పోతుంది ఇంట్లో, మీరు ఎంత అతను మిగ మిగల్చగలడు నెలకని, దాంట్లో ఈ ఈ డబ్బుతో ఏం గోల్స్ అచీవ్ చేయగలరు అది మనం లెక్క వేసుకుని తర్వాత ఎవ్రీ ఇయర్ జీతం కొంచెం పెరుగుతుంది కదా, టెన్ పర్సెంట్ పెరగడం పరిపాటిగా ఇన్వె ఇంక్రిమెంట్స్ అజ్యూమ్ చేయొచ్చు కదా.
హ్మ్. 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 అవును. అవును. యెస్. యెస్.
అలా మనం అతను హెల్ప్ చేసి గైడ్ చేసి మనం అది ముందుకు తీసుకెళ్ళచ్చు. మళ్ళీ కొన్ని గోల్స్ అచీవ్ చేయలేకపోవచ్చు, అతను చెప్పొచ్చు మనం ఈ గోల్ చూస్తుంటే కొంచెం కష్టంగా ఉంది, దీన్ని పక్కన పార్క్ చేద్దాం, అండ్ రేపొద్దున ఉద్యోగం మారి మేబీ శాలరీస్ మంచి శాలరీతో ఉద్యోగం మారితే అప్పుడు ఆ దాంతో ఆ గోల్ అచీవ్ చేయొచ్చేమో అప్పుడు.
హ్మ్.
అలా రకరకాల స్ట్రీమ్స్ మనం వర్కౌట్ చేయొచ్చు అప్పుడు వాళ్ళకి. అది డిసప్పాయింట్ చేయకుండా చేయొచ్చు వాళ్ళకి మనం అది.
హుహు. Okay.
Yeah, thank you, thank you, thank you.
Thank you Subhash గారు. Thanks for the information. నమస్కారం.
నమస్కారం.